IPL 2025 సీజన్లో RCB జట్టు మరో కీలక మ్యాచ్కి అయితే సిద్ధమైపోయింది. జైపూర్ వేదికగా రాజస్థాన్తో తలపడబోతున్న RCB జట్టుకు ఈ మ్యాచ్ కీలకం కాబోతుంది. ఎందుకంటే గత మ్యాచ్లో ఢిల్లీ చేతిలో అయితే RCB ఓడింది. అదేవిధంగా రాజస్థాన్ కూడా ఈ మ్యాచ్ కీలకం. ఎందుకంటే గత మ్యాచ్లో గుజరాత్ చేతిలో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్లో గెలిచి ఇరు జట్లు కూడా విజయాల బాట పట్టాలనే పట్టుదలతో అవుతున్నాయి. అయితే ఈ మ్యాచ్లో RCB ఆటగాళ్ళు గ్రీన్ జెర్సీతో బరిలో దిగబోతున్నారు. సో ఈ విషయాన్ని RCB తమ సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. గో గ్రీన్ కార్యక్రమంలో భాగంగా 2011 నుంచి RCB ప్రతి సీజన్లో ఒక మ్యాచ్ను గ్రీన్ జెర్సీతో ఆడుతుంది. పచ్చదనాన్ని పరిరక్షించాలనే సందేశాన్ని ఇవ్వడానికే తమ రెగ్యులర్ జెర్సీని లేత ఆకుపచ్చ రంగులోకి మార్చుకుంది. ప్రతి ఏడాది RCB ఒక మ్యాచ్ను ఇలా గ్రీన్ జెర్సీతో ఆడటం ఆనవాయితీగా వస్తుంది. ఇక 2011 నుంచి గ్రీన్ జెర్సీని ధరించడాన్ని ఆనవాయితీగా మార్చుకుంది. అయితే ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈసారి కూడా గ్రీన్ జెర్సీ మ్యాచ్ ఆడతామని, రాజస్థాన్ రాయల్స్తోనే ఆ మ్యాచ్ ఉంటుందని RCB అయితే పేర్కొంది. టాస్ సందర్భంగా RCB captain Rajat Patidar Rajasthan captain అయిన సంజు సామ్సన్కు మొక్కనైతే ప్రదానం చేయబోతున్నాడు. అయితే RCBకి ఈ గ్రీన్ జెర్సీ మ్యాచ్లు పెద్దగా కలిసి రాలేదు. RCB జట్టు ఇప్పటివరకు గ్రీన్ జెర్సీలో మొత్తంగా 14 మ్యాచ్లు ఆడితే కేవలం 4 మ్యాచ్లు మాత్రమే విజయం సాధిస్తే మరో 9 మ్యాచ్లో ఓటమి పాలైతే ఒక మ్యాచ్ అయితే రద్దయిపోయింది. గత సీజన్లో KKRతో గ్రీన్ జెర్సీలో ఆడిన RCB జట్టు ఆ మ్యాచ్లో ఒక్క పరుగు తేడాతో అయితే ఓటమి పాలైంది. ఈ మ్యాచ్లో RCB జట్టు గెలుస్తుందో ఓడుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ IPL అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.